ఇప్పుడు చుట్టుముడుతున్న విడ వివాదం నా అన్వేషణ ఎక్కడ నుంచి మొదలై ఎక్కడికి వచ్చిందండి ఇది? శివాజీ గారి దగ్గర స్టార్ట్ అయింది. అది ఆగకుండా ఆగకుండా దాన్ని ఏదో ఇది చేస్తూ అనసూయ గారు ఒకటి హైలైట్ చేసి పడేశారు. అక్కడి నుండి నా అన్వేషణ దగ్గర ఆగిపోయింది ప్రజెంట్. ఇప్పుడు నా అన్వేషణ దగ్గర నుండి ట్రోలింగ్స్ నడుస్తున్నాయి, మామూలుగా నడవట్లేదు. ఒకటి, ఆడవాళ్ళు ఎలా ఉండాలి? కొంచెం పద్ధతిగా ఉండాలి కదా. కొంచెం అన్కంఫర్టబుల్ డ్రెస్సెస్ వేసుకునే కంటే మనకి కంఫర్ట్ లేదు అని తెలిసి కూడా ఆ డ్రెస్సెస్ వేసుకుంటే వేసుకునే కొంటే ఆడవాళ్ళు కొంచెం మంచి డ్రెస్సులు వేసుకోవచ్చు కదా, అంటే కొంచెం మంచిగా ఉండొచ్చు కదా, మంచి డ్రెస్సులు వేసుకోవచ్చు కదా అని ఇలాంటి మాటలు చెప్పారు శివాజీ గారు అక్కడ. అందులో ఒక వర్డ్స్ వాడారు, అంటే సామాన్లు అన్నీ కనిపించేలా బయట వేసుకోవడం ఎందుకు అని. దీని మీద కూడా పెద్ద రచ్చ అయితే జరిగిందనమాట. అంటే అలా ఎలా అంటారు ఆడవాళ్ళని అనేది ఒకటి రేజ్ అయింది. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి మాటలు వాళ్ళవి, ఎందుకు అలా డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడడం, ఎందుకు ఆడవాళ్ళ గురించి మాట్లాడడం అని ఒక ఆవిడ అనసూయ గారు అది మాట్లాడారనమాట. అయితే ఆవిడ ఒకటి అది అంటే ఎలా చేసుకుంటే అలా మా ఇష్టం అన్నట్లు చెప్తున్నారు. నాకు అర్థమైన విషయం ఏంటంటే శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. నాకైతే శివాజీ గారు చెప్పింది కొంచెం కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మనకి మనం ఒక నిండుగా ఒక ఆడ అమ్మాయి ఒక బట్టలు వేసుకొని ఉంటే అది తెలియని ఒక రెస్పెక్ట్ వస్తుంది అనమాట వాళ్ళ మీద. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, అంటే ఈ ఈ విషయం చెప్పి నేను ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. ఏంటంటే నా అన్వేషణ ఇతని దగ్గర ఎందుకు ఆగిందంటే ఈ విషయం గురించే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ శివాజీ గారు చెప్పిన టాపిక్ గురించి మాట్లాడుకుంటూ శివాజీని తిడుతూ శివాజీ గారిని తిడుతూ నా అన్వేషణ ఏం పెట్టారంటే ఆయన అంటే సీతమ్మ తల్లి ద్రౌపది గారి గురించి చాలా నీచంగా మాట్లాడారనమాట, నీచంగా కమెంట్ చేశారనమాట. సో అది దేనివల్ల కామెంట్ చేశాడో, అతను దేనికి కామెంట్ చేశాడో తెలియదు, కానీ మేబీ అది ఇంటెన్షనల్గా చేశాడా లేకపోతే వైరల్ అవ్వాలని చేశాడా, కావాలని అట్లా చేశాడో అర్థం అవ్వలేదు. బట్ ఆడవాళ్ళ స్వేచ్ఛ ఆడవాళ్ళది, విప్పుకొని తిరుగుతారు, కప్పుకొని తిరుగుతారు. అప్పుడు వాళ్ళు కప్పుకొని తిరిగితే సీతమ్మ తల్లికి ద్రౌపదిగా ద్రౌపది దేవికి ఇలా అవ్వలేదా? సీతమ్మ దేవికి ద్రౌపది దేవికి అంటే రావణాసురుడు వచ్చి అపహరించలేదా సీతమ్మ తల్లిని, ద్రౌపదిని ఐదుగురు చీరపట్టి లాగలేదా అని ఇలాంటి వేలో మాట్లాడారనమాట. ఒకటి నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఏంటంటే కరెక్టే ఆ రోజు అది జరిగింది. బట్ ఒకటి ఒక్క నీచుడు అలా చేశాడు.
ఒక దారిని పోయే దరిద్రుడు మాత్రమే ఎలా ఉన్నా సరే కమెంట్ చేస్తాడు. మనం మంచిగా ఉన్నా సరే, చెడ్డగా ఉన్నా సరే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, ఒక అమ్మాయి మంచి డ్రెస్ వేసుకొని వస్తుంది, మంచిగా చీర కట్టుకొని వస్తుంది. అరే భలే ఉంది కదరా చూడముచ్చటగా అని అనిపిస్తుంది, భలే అందంగా ఉందిరా అని అనిపిస్తుంది, ఒక మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. అదే ఒక పోరంబోకుడు ఉన్నాడు అనుకో, పోరంబోకుడు ఉన్నా కూడా అదే మాటలు అంటే ఎట్లా ఓయ్ ఇంకా ఒక ఒక ఏమంటారు ఒక ర్యాగింగ్ లాగా చేస్తాడు. ఓకే, బట్ ఒక అమ్మాయి ఒక పిచ్చి పిచ్చి డ్రెస్లో వచ్చింది, ఏదేదో కట్స్ అది ఇది వేసుకొని వచ్చింది. అప్పుడు వాడు ఎట్లాగా, వాడికి అలవాటే కాబట్టి నార్మల్గా మళ్ళీ వాడు ర్యాగింగ్ చేయడం మొదలు పెడతాడు. బట్ ఇప్పుడు నాలాంటి అమ్మాయి కూడా ఏమనిపిస్తుంది, ఏంద్ర ఎలా ఉంది, ఉన్న రెస్పెక్ట్ పాజిటివిటీ మొత్తం దొబ్బుతుంది. అది అర్థం కావట్లేదు డ్రెస్ సెన్స్ విషయంలో. నా అన్వేషణ చెప్పింది ఇదే. ఇప్పుడు సీతమ్మ తల్లికి ఎవడో ఒకడు వాడు పోరంపు కూడా అట్లా చేశాడు, అది కథలు పురాణాలు అలా ఉన్నాయి. బట్ మనందరం రెస్పెక్ట్ ఇస్తున్నాం, గౌరవిస్తున్నాం అంటే ఆవిడ కట్టుకి, వాళ్ళ బొట్టుకి, వాళ్ళ సాంప్రదాయాలకి, వాళ్ళు చూయించిన వాళ్ళు వాళ్ళ పతి పట్ల వాళ్ళకున్న భక్తికి, ఇవన్నీ మనం చూస్తున్నాము. అదే సీతమ్మ తల్లి అలాంటి వేసుకుని ఉంటే మనందరం గౌరవిస్తామా? లేదు కదా. ఇంకొకటి, గుడిలో అర్ధనగ్నంగా చాలా బొమ్మలు ఉన్నాయి, గుడిని పగలగొట్టాలి అని మాట్లాడాడు నా అన్వేష్. ప్రతి ఒక్క బొమ్మ వెనక, ప్రతి ఒక్క శిల్పం వెనక ఎంతో చరిత్ర దాగి ఉంది. అది నీలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మన ఇండియాలో పుట్టావు, ఆంధ్రప్రదేశ్లో పుట్టావు, మన తెలుగువాడివై ఉన్నావు, వైజాగ్లో పుట్టావు, ఎక్కడో వెళ్ళి ఏదో వీడియోలు చేసుకుంటూ ఫేమస్ అయ్యావు, మన ఇండియా వాళ్ళు నిన్ను ఫేమస్ చేసేసారు. ఓకే, అది ఓకే, ఎక్కడెక్కడో మంచి చూపిస్తున్నావు, నిన్ను చాలామంది ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. నా అన్వేషణ చాలా అంటే చాలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ నువ్వు ఇలా మాట్లాడి దెబ్బకి నీ మీద అసహ్యం పుట్టించేలా చేసావు. ఇంత తెలుగోడు అయి ఉండి హిందూ ధర్మాన్ని నువ్వు భ్రష్టు పట్టించడంలో నంబర్ వన్ స్థానంలో ఉన్నావని చెప్పొచ్చు. నాకైతే నిజంగా కోపంగా ఉంది తిట్టాలని, బట్ తిట్టడానికి కూడా అసలు మనసు రావట్లేదు. అంటే ఏంది అసలు ఇలాంటి వాడి గురించి కూడా నా మాట్లాడేది ఇంకా అని అనిపిస్తుంది. జనాలు చూపిస్తూనే ఉన్నారు రివర్స్లో. ఆల్రెడీ యూట్యూబ్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్ ప్లస్ ఉన్నది, ట్వంటీ వన్కి పడిపోయింది. అండ్ ఇన్స్టాగ్రామ్లో వన్ పాయింట్ ఎయిట్ సంథింగ్ ఏదో ఉంది, నేను ఇప్పుడు చూసినప్పుడు వన్ పాయింట్ త్రీకి పడిపోయింది. జనాలతో పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది, హిందూ పురాణాలతో పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది, హిందువులతో పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది. రేపులన్నీ హిందువుల వల్ల జరుగుతున్నాయా? హిందువులు రేపులు చేస్తున్నారా? నువ్వున్న దేశంలో జ జరగట్లే రేపులు? పోయి థాయిలాండ్లో కూర్చున్నావు, ఊరికే థాయిలాండ్ కల్చర్ని ఇక్కడ పెట్టాలని చూస్తావు, అట్లా ఎట్లా సాధ్యమవుతుంది? ఇండియా అంటేనే ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ కూడా దేనికి వస్తుంది? ముఖ్యంగా మన కట్టు బొట్టు, మనం ఉండే విధానం చూసి ఆ రెస్పెక్ట్. ఎవరైనా సరే ఇండియాకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. మన కల్చర్ ప్రతి ఇది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన కల్చర్ని ఫాలో అవ్వాలని చూస్తుంటే వీళ్ళు ఇలాంటి నాన్ వేసిన వీళ్ళు మాత్రం మన క వేరే దేశం నుంచి వచ్చే కల్చర్ని మన దేశంలో నాటాలని చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
సో నేనైతే ఇది చెప్పాలనుకున్నా నా అన్వేషణ గురించి. నిజంగా రోజు వీడియోస్ చూసి చూసి అసలు నేను వీడియోస్ చేయకూడదు అనుకున్నా చేయకూడదు అనుకున్నా అసలు ఈ టాపిక్ మీద ఎందుకులే అని. బట్ వీడియోస్ చూస్తుంటే ఇంకా ఆయన కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఎలా అంటే సారీ చెప్తున్నాడు ఓకే, కానీ ఆయన చెప్పేది కరెక్ట్ అన్నట్టు మొన్న నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన ఒక three days four days back okay X తన అకౌంట్లో ఏంటంటే అంటే ద్రౌపది గాని ద్రౌపది గారిని అంటే రేప్ అంటే అత్యాచారం అని సంథింగ్ సీతమ్మ దేవిని అది ఒక గూగుల్లో కొట్టి ఆయన స్టోరీ పెట్టాడు. అది అంటే రేపంటే అత్యాచారమే అంటే ఇలా ఉంది, ఎవరు మాట్లాడలేదు అంటున్నారు కదా, గూగుల్లో ఇదే వచ్చింది అని చూపిస్తున్నాడు. అంటే తన తప్పు లేదు అనేది కవర్ చేసుకోవడానికి చూస్తున్నాడు ఆయన, తను మాట్లాడింది తప్పు కాదు అనేది. సో ఇది కూడా నాకైతే అస్సలు నచ్చలేదు ఆయన దగ్గర నుండి. సో ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ హిందూ గురించి మాట్లాడే ముందు హిందూ ధర్మాన్ని అసలు హిందూ ధర్మం అంటే ఏంటో తెలుసుకోవడానికి ట్రై చేయండి. అలా తెలుసుకోవడానికి అలా తెలుసుకుంటే అది మనం ఏంటో, మన విధానాలు ఏంటో, అసలు ఇండియా ఏంటో, భారతదేశం ఏంటో, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఏంటో తెలుస్తాయి. మన ఒక్కటి మాత్రం నిజంగా చెప్తున్నాం, మన కట్టుబొట్టు మనం ఉండే విధానం చూసే వేరే దేశాల వాళ్ళకి మన దేశం మీద రెస్పెక్ట్ అనేది ఉంది. దయచేసి ఆ రెస్పెక్ట్ అయితే పోనివ్వకండి. ఇంకా మీకు నా అన్వేషణ మీద ఎలాంటి ఒపీనియన్ ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో అంతవరకు స్టే ట్యూన్డ్. మీ స్వరూప.